శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు, తర్వాత మన పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు, వారిని మన గ్రామ ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ వారిద్దరిని అప్రోచ్ కాగా వాళ్ళు మన GAIL gas authority of India limited వాళ్ళ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కొంత భాగము, అదేవిధంగా మన ఎంపీ గారి ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ నుంచి కొంత భాగంతో ఇక్కడ వాటర్ ప్లాంట్నకు మిషనరీ అంతా సమకూర్చి ఈరోజు మన మన శాసనసభ్యుల వారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ రాలేకపోయారు. వారి తరపున వారి పార్టీ అధ్యక్షులు రాజేశ్వరరావు గారిని, అదేవిధంగా ఇతర తెలుగుదేశం సభ్యులు, పార్టీ సభ్యులను మరియు జనసేన నాయకుల్ని అందరినీ వారి శాసనసభ్యుల వారు పంపించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం చేయించవలసిందిగా తెలిపి ఉన్నాను. శాసనసభ్యుల వారి ఆదేశముల మేరకు ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులంతా కలిపి ఇక్కడ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్మించి ప్రారంభించి ఉన్నారు. దీని వలన ఏంటంటే వాటర్ శుభ్రపరిచి ఇంటింటికి సరఫరా అవు అవుతుంది. అదేవిధంగా మనకి హౌస్ హోల్డ్స్ కూడా టౌన్లో ఏ విధంగా మినరల్ వాటర్ బాటిల్స్ పంచాయతీ నుంచి, మున్సిపాలిటీ నుంచి కొనుక్కుని వెళ్తున్నారో అదేవిధంగా మనం ఐదు రూపాయల చొప్పున బాటిల్ సరఫరా చేసి ప్రజలకందరికీ శుద్ధమైన మంచినీరు సరఫరా చేయుటకు మన ప్రభుత్వం తరపున, మన ప్రభుత్వం కార్యక్రమం కాకపోయినప్పటికీ మన శాసనసభ్యుల వారు, ఎంపీ గారు వారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
లో పుట్టి పెరిగిన నేను మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు చేస్తున్న కృషికి నిదర్శనంగా మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు గారు, అలాగే మన నాయకులు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు ఆధ్వర్యంలో ఆయన ఫండ్స్తో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం, ఏర్పాటు చేయటం జరిగింది. ఈ పేరమ్మ చెరువు అంటే పెద్ద పేరు. ఇది వరకు చుట్టూ చెరువు చుట్టూ అన్నీ ఈ ఈ ఉండేవి, ఎక్కడికక్కడ మెట్లతో చక్కగా రేవులు ఉండేవి. ఆ రేవుల్లో ప్రశస్తమైన వాటర్ తాగి అందరూ అన్ని చుట్టుపక్కల గ్రామాల్లో కూడా నాకు తెలిసినంత వరకు తిప్పనగుంట, మన తేలప్రోలు నుంచి కూడా, గారపాడు నుంచి కూడా వచ్చేవాళ్ళు ఇక్కడ నీళ్ళు. అంత బాగుండే నీళ్లు. కాలక్రమేణా అది కొద్దిగా దెబ్బతింటం వల్ల ఈ గ్రామ ప్రజలకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంపీ గారి ద్వారా ఏదో చేయాలన్న ఉద్దేశంతో, ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడున్న ఇబ్బందుల్ని ఎదుర్కొని పడుతున్న బాధలను చూసి ఆయన ఆయన ఫండ్స్ ద్వారా చేయాలనుకున్నారు. కానీ మనకు అవకాశం ఏంటంటే ఎంపీ గారి ల్యాడ్స్ నుంచి ఫండ్స్ అలాట్ చేయించి ఎమ్మెల్యే గారి నిధులతో కూడా కొన్ని ఇంకా ఒక అబ్బాయిని ఎనిమిది లక్షలు పెట్టి బోరేయటం కూడా జరిగింది. దానిలో మనకు ముందుగా ఎమ్మెల్యే గారికి మనం ఈ గ్రామం తరఫున, మండల తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా వారికి, బాలశౌరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన సొంత ఊర్లో ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగాల్సిన ప్రారంభోత్సవం నాతో జరగడం నేను గర్వకారణంగా ఆ, చాలా ఆనందిస్తూ, ఈ ఈ కార్యక్రమాన్ని మీరు అందరికీ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియజేసి, ఇలా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కూటమి ప్రభుత్వం ఇలా మంచి పని చేశారు, మనకి తాగటానికి మంచి నీరు ఇచ్చారు, ప్రశస్తమైన వాటర్ ఇచ్చారని తెలియజేయవలసిందిగా, రానున్న దినాల్లో మీరందరూ కలిసికట్టుగా కూటమి ప్రభుత్వానికి, అట్లాగే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి తోడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.